హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు ఆరుగురు నిందితులకు జీవిత ఖైదు విధించిన నల్గొండ కోర్టు ఏటు సుభాష్ శర్మకు ఉరి శిక్ష విధించిన కోర్టు నిందితులందరికీ యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఎస్సీ ఎస్టీ సెషన్స్ రెండో అదనపు న్యాయస్థానం విధించింది ప్రణయ హత్య కేసులో నల్గొండ కోర్టు తీర్పు అనంతరం కోర్టు ప్రాంగణంలో శోకంలో శ్రావణ్ భార్య పిల్లలు బ్లాక్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారంటూ విలపించిన శ్రావణ్ కుటుంబ సభ్యులు కోర్టు తీర్పు తర్వాత ఆవేదనకు లోనైన ప్రణయ్ తల్లిదండ్రులు ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు తీర్పు తర్వాత మీడియా ముందు కన్నీరు మున్నీరైన ప్రణయ్ తల్లిదండ్రులు పేపర్ పైన బ్లాక్ పేపర్ పైన సైన్ పట్టించుకున్నారు పెట్టించుకొని బ్లాక్ పేపర్ పైన సైన్ ణిగడా అలేని సేంగదే మింతటాఇ గేమదెరంద్ fingert caffeం ది ఈరోజు ప్రణయ్ కేసు విషయంలో నల్లగొండలో వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ఒక నేరస్తులకు ఒక కనువిప్పు అనేది కలగాలి కనువిప్పు కావాలి ఎందుకంటే మా బాబు ప్రణయ హత్య జరిగినప్పుడు ఇదే చివరి హత్య జరగాలని చెప్పి జస్టిస్ ఫర్ ప్రణయ్ అని చెప్పి చాలా మేము పోరాటం చేశాము కానీ ఆ హత్య తర్వాత కూడా చాలా హత్యలు జరగటం అనేది జరిగింది అయితే ఈ హత్య తర్వాత జరిగినటువంటి హత్యలు చేసిన వాళ్ళకి కానివ్వండి కులాన్ని పట్టుకొని ఆడే వాళ్లకు కుల దురంకార హత్యలు చేసే వాళ్లకు తర్వాత కన్న కూతుర్లను చంపుకునే వాళ్లకు కన్న కొడుకులను చంపుకునే వాళ్లకు అవతలి వ్యక్తులను చంపే వాళ్లకు కులం పేరుతోని ఈ ఈ యొక్క తీర్పు అనేది కనిప్పు కావాలని నేను కోరుకుంటున్నాను వాస్తవంగా ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ అందరికీ తెలుసు చాలా లాస్ అయిపోయాం మేము ఇప్పుడు మా మాకు కొడుకు లేకుండా పోయాడు అమృతకి భర్త లేకుండా తర్వాత నా మనవనికి తండ్రి లేకుండా పోయాడు తర్వాత మారుతిరావు ఆయన అమృత ఫాదర్ ఆయన కూడా సూసైడ్ చేసుకున్నాడు తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి ఏడు మందికి ఆ సుభాష్ శర్మకి ఉరిశిక్ష తర్వాత మిగతా ఏడుగురికి ఏ ఆరు మందికి జీవిత ఖైదు విధించడం అనేది జరిగింది వారి కుటుంబాలు కూడా బాధపడుతూ ఉంటాయి కాబట్టి ఎవరైతే ఈ సుపారీలు తీసుకొని హత్యలు చేసే వాళ్ళకి ఇది ఒక కనువిప్పు కావాలి ఏదన్నా ఉంటే మాట్లాడుకోవటం కానివ్వండి సమస్య పరిష్కారానికి సామరస్యంగా చేసుకోవాలి తప్ప మేనేజ్ చేయొచ్చులే వాళ్ళకంతో ఇంతో డబ్బులు ఇవ్వచ్చులే మేనేజ్ చేయచ్చులే అని చెప్పి చంపడం అనేది కరెక్ట్ కాదు ఈ కేసు విషయంలో మమ్మల్ని కూడా అనేక రకమైనటువంటి ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా మేము ఎక్కడ లొంగకుండా న్యాయం జరగాలే ఈ హత్యతోని మిగతా కులహత్యలు ఆగిపోవాలని చెప్పి మేము పోరాటం అనేది చేయటం జరిగింది ఆరున్నర సంవత్సరాలు మేము ఎదురు చూసాం న్యాయం కోసం మేము సాక్ష్యం చెప్పి ఇందులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి అప్పటి డిఎస్పి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే సారు ఐఓగా చాలా గొప్పగా ఆ కేసును పకడ్బందీగా చాలామంది మమ్మల్ని అన్నారు ఎందుకు కేసు లేట్ అవుతుంది ఛార్జ్ లేట్ అవుతుంది ఏదో జరుగుతుందని కానీ సారు మీద మేము నమ్మకం పెట్టుకొని ఉండటం వల్ల లేట్ అయినప్పటికి కూడా ఒక పకడ్బందీ రెండు వందల పేజీల ఛార్జ్ దాదాపు వంద మంది సాక్షులను పెట్టి ఛార్జ్ వేసి గట్టిగా కేసును పకడ్బందీగా చేశారు తర్వాత దానికి సహకరించినటువంటి ఎస్పి రంగనాథ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను సార్ ఆధ్వర్యంలో మంచి టీము ఆ సుభాష్ శర్మను ఆ రోజు వెళ్ళి పట్టుకోవటము తర్వాత నిందితులందరినీ పట్టుకోవటం విషయంలో కూడా సారు అనేకమైనటువంటి టెక్నిక్స్ ఉపయోగించి టెక్నికల్ ఎవిడెన్స్ ఉపయోగించి తర్వాత ఈ సాక్ష్యాలను కూడా ప్రొడ్యూస్ చేయటం అనేది జరిగింది అందులో ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కేసుకు వాదించినటువంటి అడ్వకేటు దర్శనం నరసింహ గారు చాలా గొప్ప వ్యక్తి ఆయన ఎందుకంటే ఆయనకు కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఒక న్యాయం అనేది జరగాలే ఈ సొసైటీలో న్యాయం ఉండాలని చెప్పి ఆయన కూడా గట్టిగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఆయన కూడా చివరి వరకు కూడా న్యాయం కోసం పోరాటం అనేది చేయటం జరిగింది చిట్ట చివరికి ఈరోజు వచ్చినటువంటి తీర్పుతోనే న్యాయం అనేది జరిగింది వాస్తవంగా అందరూ మీ మీకు సంతోషంగా ఉందంటారంటే సంతోషం కాదు ఇది వాస్తవంగా ఏంటంటే నా బాధను ఎవరు తీర్చలేరు నా బాధ ఎవరు తీర్చలేరు మేము ప్రతినిత్యం బాధపడుతూనే ఉన్నాం ఎవరన్నా బయట బాబులు కనపడేటప్పుడల్లా మా బాని క్లాస్మేట్స్ కనిపించినప్పుడల్లా బాధ ఉంటుంది కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే చంపుకోవటం అనేది కరెక్ట్ కాదు ఇప్పుడు నా మనవాడు ఉన్నాడు మనవడిని కూడా నేను చూసుకోవాలి మాకు ఎవరి మీద కోపాలు లేవు మేము ఈ కేసు విషయంలో సాక్ష్యం చెప్పాము మా బాధ్యత మేము నిర్వర్తించం కేవలము ఈ హత్యలు ఆగాలనే ఉద్దేశంతోనే చెప్పాము తప్ప వేరే మరొకటి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను న్యాయస్థానం కూడా కరెక్ట్ అయిన తీర్పిచ్చింది ఈ సందర్భంగా చిట్ట చివరగా నేను చెప్పేటొకటే న్యాయం అనేది ఉంటుంది పోలీసులు కానివ్వండి చట్టం కానివ్వండి న్యాయమూర్తులు కానివ్వండి న్యాయవాదులు కానివ్వండి ప్రలోభాలకు లొంగుకారు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో న్యాయం అనేది ఉందని మరొకసారి ప్రగతి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగంలో పది అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా